Hi friends, welcome back to my channel. ఈరోజు ఉన్నటువంటి జాబ్ అప్డేట్స్, ఎడ్యుకేషనల్ అప్డేట్స్ పరిశీలిద్దాం ఫ్రెండ్స్. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లో ఎప్పటికప్పుడు జాబ్ అప్డేట్స్ అందించేందుకు ఎప్పటికప్పుడు కృషి చేయడం జరుగుతుంది. వీడియోను చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ఎన్నో అప్డేట్స్ ఈరోజు ఉండటం జరిగింది. వీడియోను చూస్తున్న వారు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఎప్పటికప్పుడు అప్డేట్స్ చూడండి ఫ్రెండ్స్. మరి ఇక ఈరోజు ఉన్నటువంటి అప్డేట్స్ స్టార్ట్ చేద్దాం. ముందుగా జీపీఓలకు సంబంధించి వార్త రావడం జరిగింది. ప్రతి రెవెన్యూ గ్రామానికో జీపీఓ, ప్రతి మండలానికి 5-6 లైసెన్స్డ్ సర్వేయర్లు. ఈ నెల 27న అర్హత పరీక్ష, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. రెవెన్యూ వ్యవస్థను మరింత బలోపేతం చేసి భూ సమస్యల పరిష్కారంలో సామాన్యులకు మెరుగైన సేవలు అందించడానికి వీలుగా ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక జీపీఓ, ప్రతి మండలానికి భూ విస్తీర్ణాన్ని బట్టి 4 నుంచి 6 లైసెన్స్డ్ సర్వేయర్లను నియమించబోతున్నామని రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. మరి ఇందుకు సంబంధించి ఈ నెల 27న శిక్షణ పొందిన లైసెన్స్డ్ సర్వేయర్లకు తుది పరీక్ష నిర్వహిస్తామని, 28, 29 తేదీల్లో జేఎన్టీయూ ఆధ్వర్యంలో ల్యాబ్ ప్రాక్టికల్ పరీక్ష నిర్వహిస్తామని, ఆగస్టు 12న ఫలితాలు ప్రకటిస్తామని పేర్కొన్నారు. తుది పరీక్షల్లో ఉత్తీర్ణులైన అభ్యర్థులకు 40 రోజుల పాటు అప్రెంటిస్ శిక్షణ ఉంటుందని పేర్కొనడం జరిగింది. ఇక జీపీఓలను కూడా మళ్ళీ వారికి 27న ఫెయిల్ అయిన అభ్యర్థులకు మరోసారి పరీక్ష నిర్వహించి వారిని తీసుకునేందుకు ఏర్పాట్లు కూడా చేస్తున్నట్టు ఇక్కడ మనకు సమాచారం. ఇక నెక్స్ట్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో 88 మందికి ప్రమోషన్, మంత్రి తుమ్మలకు అగ్రి డాక్టర్స్ అసోసియేషన్ కృతజ్ఞతలు. రాష్ట్ర వ్యవసాయ శాఖలో గత 10 ఏళ్లుగా పెండింగ్లో ఉన్నటువంటి 88 మందికి ప్రమోషన్లు కల్పిస్తూ రాష్ట్ర సర్కార్ నిర్ణయం తీసుకుంది. దీనిపై వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుకు తెలంగాణ అగ్రి డాక్టర్స్ అసోసియేషన్ కృతజ్ఞతలు తెలిపింది. ప్రమోషన్లు పొందిన వారిలో ఒక అడిషనల్ డైరెక్టర్, 18 మంది జాయింట్ డైరెక్టర్లు, 42 డిప్యూటీ డైరెక్టర్లు, 27 అసిస్టెంట్ డైరెక్టర్లు ఉన్నారు. మొత్తానికి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో ప్రమోషన్లు వచ్చిన సందర్భంగా వారు మంత్రిని కలవడం జరిగింది. ఇక వ్యవసాయ అధికారులకు వాహన సౌకర్యం కల్పించండి, మంత్రి తుమ్మలకు అగ్రి డాక్టర్ల అసోసియేషన్ వినతి. రాష్ట్రంలోని వ్యవసాయ శాఖ అధికారులకు వాహన సౌకర్యంతో పాటు కార్యాలయాల్లో సిబ్బంది నియామకం, ఇతర సదుపాయాలను కల్పించాలని రాష్ట్ర అగ్రి డాక్టర్ల సంఘం వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారిని కోరింది. తమ సమస్యల పరిష్కారానికి సమావేశం నిర్వహించాలని అభ్యర్థించింది. ఇక ప్రతి మండలానికి లైసెన్స్డ్ సర్వేయర్లు 4 నుంచి 6గురిని నియమిస్తాం పొంగులేటి. ఈ నెల 27న అర్హత పరీక్ష, ఆగస్టు 12న రిజల్ట్స్ విడుదల చేస్తామని వెల్లడి.
ఇక స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు. ఇక మరి మార్చిలోగా 1,00,000 ఉద్యోగాల భర్తీ అంటే 22,000 కొత్తగా ఉద్యోగాల అపాయింట్మెంట్కు సంబంధించి మరి నోటిఫికేషన్ వేస్తామని ఇది ఎస్టర్డే వార్త. 22,000 కొత్తగా ఉద్యోగాలు, ఇప్పటి వరకు 60,000 ఉద్యోగాలు భర్తీ చేశాం. 17,000 ఉద్యోగాలేమో వివిధ దశల్లో, అపాయింట్మెంట్ దశల్లో, అంటే ఎగ్జామ్ అంత విధంగా రిజల్ట్స్ అపాయింట్మెంట్స్ ప్రాసెస్లో ఉన్నాయి. వాటితో పాటు 22,000 కొత్త ఉద్యోగాలు భర్తీ చేస్తామని పేర్కొన్నారు. అయితే ఆ 22,000 ఉద్యోగాలు ఏ డిపార్ట్మెంట్కి సంబంధించినవి అనేది ఎక్కడ కూడా క్లారిటీ లేదు. చూడాలి మరి నెక్స్ట్ 1-2 డేస్లో ఏమైనా ఇన్ఫర్మేషన్ వస్తుందా అనేది. ఇంజనీర్లకు వేతనాలు లేవు. ఇద్దరి మధ్య ఇరిగేషన్ అధికారుల సతమతం. ఇప్పటికే 8 నెలలుగా 81 మంది జీతాల నిలిపివేత. ముఖ్యమంత్రికి ఇటీవల మూడోసారి ప్రతిపాదనలు. ఫైనాన్స్ శాఖ మోకాలడ్డు. మంత్రి చెప్పినా వినని సీఎం. ఇరిగేషన్ శాఖలో ప్రతి అంశంలోనూ ఇదే పరిస్థితి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మధ్య కోల్డ్ వార్ జరుగుతున్నదని ఎప్పటి నుంచో ప్రచారంలో ఉంది. ఇది వారిద్దరికే పరిమితమైతే ఎవరికి ఇబ్బంది ఉండదు. కానీ వారి మధ్య 81 మంది ఇరిగేషన్ ఇంజనీర్లు నలిగిపోతున్నారు. దాదాపు 8 నెలలుగా జీతాలు అందక సతమతమవుతున్నారు. కొత్తగా శాఖలో కొత్తగా ఏ పని చేపట్టాలన్నా, ప్రతిపాదనలు సిద్ధం చేయాలన్నా ఇంజనీర్లు జంకుతున్నారు. ఇక మెడికల్ ప్రొఫెసర్ల బదిలీపై ఒత్తిడి చేయవద్దు, ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం. ఇక్కడ ఇందులో మ్యాటర్ ఏంటంటే, ఈ ప్రభుత్వానికి హైకోర్టులో ఆదేశం ఇచ్చినటువంటి న్యాయమూర్తి మన గ్రూప్ 1 విచారించిన న్యాయమూర్తి గౌరవ నామవరపు రాజేశ్వరరావు గారు. ఇక్కడ చూడండి, పదోన్నతులకు అనుగుణంగా బాధ్యతలను స్వీకరించాలంటూ డాక్టర్లపై ఒత్తిడి తేవద్దని రాష్ట్ర ప్రభుత్వాన్ని హైకోర్టు ఆదేశించింది. హైదరాబాద్, వరంగల్లో ప్రొఫెసర్లుగా పనిచేస్తున్న తాము నిరాకరించినప్పటికీ సూపరింటెండెంట్, ప్రిన్సిపాల్, మెడికల్ ఎడ్యుకేషన్ అదనపు డైరెక్టర్ల పోస్టులకు పదోన్నతిని కల్పించారంటూ డాక్టర్ ఏ సుబోధ్ కుమార్ సహా 7 విడివిడిగా వాద్యాలు దాఖలు చేశారు. ప్రభుత్వం పదోన్నతులు కల్పిస్తూ ఈ నెల 7న ఇచ్చినటువంటి జీవో 298ను కొట్టివేయాలన్నారు. దీనిపై శుక్రవారం హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు విచారణ జరిపారు. పిటిషనర్ల తరపున సీనియర్ న్యాయవాది ఎల్ రవిచందర్, న్యాయవాది బొబ్బిలి శ్రీనివాసులు వాదనలు వినిపించారు. ఇక హోంగార్డులకు జీతాలు పడటం లేదు. 11వ తేదీ వచ్చినా 11 జిల్లాల్లో అందని వేతనం. పిల్లల స్కూల్ ఫీజులు సైతం కట్టలేక ఇబ్బందులు. రెయిన్ కోట్లు కూడా ఇవ్వని కాంగ్రెస్ ప్రభుత్వం త్వరగా కనికరించాలని చిరుద్యోగుల వేడుకోలు. రాష్ట్ర వ్యాప్తంగా హోంగార్డుల కష్టాలు వర్ణనాతీతంగా మారాయి. ప్రతి నెల జీతం ఎప్పుడు వస్తుందో తెలియక ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఏడాదిన్నర కాంగ్రెస్ పాలనలో ఏ నెలలో ఎప్పుడు జీతం అందుతుందో అర్థం కాని పరిస్థితి ఉందని పేర్కొన్నారు. ఈసారి 11వ తేదీ వచ్చినా కూడా 11 జిల్లాల్లోని హోంగార్డులకు వేతనాలు జమ కాలేదని తెలిపారు. కుటుంబ కష్టాలు, పిల్లల స్కూల్ ఫీజులు, పుస్తకాలకు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నామని, ఇంటి రెంట్ కూడా కట్టలేని పరిస్థితి నెలకొందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. హెల్త్ కార్డులు ఇవ్వలేదని, వర్షాకాలం ప్రారంభమైన రెయిన్ కోట్లను కూడా పంపిణీ చేయలేదని వాపోతున్నారు. వర్షంలోనే విధులు నిర్వహించాల్సిన పరిస్థితి తలెత్తిందని వారు తమ యొక్క ఆవేదన గోడును వ్యక్తం చేసుకుంటున్నట్టుగా వార్త ఇవ్వడం జరిగింది. ఇక నేడు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల చలో హైదరాబాద్. అధికారంలోకి వస్తే ఏజెన్సీ వ్యవస్థను రద్దు చేస్తామని, ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు హామీ ఇచ్చి పీఠమెక్కాక విస్మరించింది. దీంతో ఆగ్రహించిన ఉద్యోగులు తెలంగాణ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ జేఏసీగా ఏర్పడి నేడు చలో హైదరాబాద్కు పిలుపునిచ్చారు. తమకిచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ ఇందిరా పార్క్ వేదికగా మహా ధర్నా చేపట్టనున్నారు. రాష్ట్రంలోని అవుట్సోర్సింగ్ ఉద్యోగులంతా ఈ ధర్నాకు హాజరై విజయవంతం చేయాలని జేఏసీ అధ్యక్షుడు పులి లక్ష్మయ్య పిలుపునిచ్చారు. ముగిసిన EAPCET 2025 counselling web ఆప్షన్ల ప్రక్రియ. 95,256 members certificate వెరిఫికేషన్కు హాజరు. రేపు మ్యాక్స్ సీట్ కేటాయింపు. రాష్ట్రంలో ప్రభుత్వ, ప్రైవేట్ ఇంజనీరింగ్, ఫార్మసీ కాలేజీల్లో ఇంజనీరింగ్తో పాటు అగ్రికల్చర్, ఫార్మసీ కోర్సుల్లో ప్రవేశాల కోసం నిర్వహిస్తున్న EAPCET 2025 counselling ప్రక్రియలో భాగంగా వెబ్ ఆప్షన్ల ప్రక్రియ గురువారంతో ముగిసింది. రాష్ట్ర వ్యాప్తంగా 94,059 members web options ఇచ్చినట్టు అధికారులు తెలిపారు. మంగళవారంతో సర్టిఫికేట్ వెరిఫికేషన్ ముగియగా, సర్టిఫికేట్ వెరిఫికేషన్ గడువు ముగిసే నాటికి 95,256 మంది సర్టిఫికేట్ వెరిఫికేషన్కు హాజరైనట్టు అధికారులు ప్రకటించారు. 23 నుంచి PECET 2025 counselling, 14న నోటిఫికేషన్ జారీ, ఆగస్టు 4న సీట్ల కేటాయింపు. రాష్ట్రంలో ప్రభుత్వ, ప్రైవేటు బీపీఈడి, డిపిఈడి కాలేజీల్లో ఫిజికల్ ఎడ్యుకేషన్ కోర్సుల్లో ప్రవేశాల కోసం నిర్వహించే PECET 2025 counselling ఈ నెల 23 నుంచి ప్రారంభం కానుంది. ఇందుకు సంబంధించిన నోటిఫికేషన్ ఈ నెల 14న జారీ చేయనున్నారు. లైఫ్ సైన్స్ రంగంలో 5 లక్షల ఉద్యోగాలు. తెలంగాణను గ్లోబల్ లైఫ్ సైన్సెస్ హబ్గా మార్చేందుకు ప్రణాళికబద్ధంగా కృషి చేస్తున్నామని, ఆ క్రమంలోనే కేవలం ఏడాదిన్నరలో 50,000 కోట్లకు పైగా పెట్టుబడులు ఆకర్షించగలిగామని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి డి శ్రీధర్ బాబు అన్నారు. ఫలితంగా కొత్తగా 60,000 మందికి ఉపాధి లభించిందని పేర్కొన్నారు. ఇక లైఫ్ సైన్సెస్ రంగంలో గ్రామీణ, సెమీ అర్బన్ ప్రాంతాల్లో 5 లక్షల మందికి కొత్తగా ఉపాధి అవకాశాలు కల్పించాలని మా ప్రభుత్వం సంకల్పించిందని పేర్కొన్నారు.
ఇక నెక్స్ట్ ఇంజనీరింగ్ కాలేజీలకు ఎదురు దెబ్బ, ఫీజుల పెంపునకు హైకోర్టు నో, ప్రభుత్వానికి టీఐఎఫ్ఆర్సి సిఫార్సు చేయాలి, దానిపై ప్రభుత్వం తుది నిర్ణయం తీసుకోవాలని వెల్లడి. మధ్యంతర ఆదేశాలు జారీ చేసిన హైకోర్టు. ఫీజుల పెంపు కోసం హైకోర్టును ఆశ్రయించిన పలు ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలకు ఎదురు దెబ్బ తగిలింది. ఫీజుల పెంపునకు నిరాకరించిన హైకోర్టు ఈ వ్యవహారంపై కసరత్తు చేసి నిర్ణయం తీసుకోవాలని Telangana admissions and fee regulatory కమిటీకి తేల్చి చెప్పింది. తమ నిర్ణయాన్ని కమిటీ ప్రభుత్వానికి నివేదించాలని, దానిపై ప్రభుత్వం తుది నిర్ణయం తీసుకోవాలని మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. ఇందుకు 6 వారాల గడువు విధించింది. అయితే ప్రభుత్వం తీసుకునే ఫీజుల పెంపు నిర్ణయం తాము వెలువరించే తుది తీర్పుకు లోబడి ఉంటుందని స్పష్టం చేసింది. ఇక నెక్స్ట్ న్యూస్ చూసినట్టయితే నియామకాల్లో బీసీ రిజర్వేషన్లు పక్కాగా అమలు చేయాలి గంగారాం. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగ నియామకాల్లో బీసీ రిజర్వేషన్లు పక్కాగా అమలు చేయాలని జాతీయ BC commission chairman Hansraj Gangaram ప్రభుత్వానికి సూచించారు. ప్రభుత్వ విభాగాల్లో భర్తీ చేసిన ఉద్యోగాలు, అందులో ఎంతమంది బీసీలు వచ్చారన్న వివరాలను అడిగి తెలుసుకున్నారు. శుక్రవారం హైదరాబాద్లోని ఓబీసీ రిజర్వేషన్లు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాల అమలు, ఆరోగ్య, బీసీ సంక్షేమ విభాగాలతో పాటు ఎన్ఎండిసి శాఖలపై సమీక్ష నిర్వహించడం జరిగింది. ఫీజుల పెంపుపై మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వలేం హైకోర్టు. కాలేజీల ప్రతిపాదనలపై 6 వారాల్లో నిర్ణయం తీసుకోవాలని టీఐఎఫ్ఆర్సీకి ఆదేశం. ఇక ఆగస్టు 4 నుంచి సిపి గేట్ పరీక్షలు. రాష్ట్రంలోని 8 విశ్వవిద్యాలయాల పరిధిలో సంప్రదాయ పీజీ కోర్సుల్లో ప్రవేశానికి సిపి గేట్ పరీక్షలు ఆగస్టు 4 నుంచి 11వ తేదీ వరకు జరుపుతామని కన్వీనర్ ఆచార్య I Panduranga Reddy తెలిపారు. నర్సుల హోదాల పేర్లలో మార్పులు. రాష్ట్రంలోని బీమా వైద్య సేవల విభాగంలో పనిచేస్తున్న నర్సుల హోదా పేర్లను మార్చుతూ కార్మిక శాఖ ముఖ్య కార్యదర్శి ఎం దానకిషోర్ శుక్రవారం ఉత్తర్వులు జారీ చేశారు. స్టాఫ్ నర్సు నర్సింగ్ ఆఫ్ అధికారిగా, హెడ్ నర్సు స్టాఫ్ నర్స్ ఏమో నర్సింగ్ ఆఫ్ అధికారిగా, హెడ్ నర్సు సీనియర్ నర్సింగ్ అధికారిగా, నర్సింగ్ సూపరింటెండెంట్ గ్రేడ్ 2 హోదాను డిప్యూటీ నర్సింగ్ సూపరింటెండెంట్గా, నర్సింగ్ సూపరింటెండెంట్ గ్రేడ్ 1 హోదాను చీఫ్ నర్సింగ్ అధికారిగా పిలవనున్నారు. ఇక పీజీ డెంటల్ ప్రొవిజనల్ జాబితా విడుదల. కాళోజీ నారాయణరావు ఆరోగ్య వర్సిటీ ఎండిఎస్ కోటాలో పీజీ మెడికల్ ప్రవేశాల ప్రక్రియలో భాగంగా ప్రొవిజనల్ మెరిట్ జాబితాను విడుదల చేసింది. ఎంపికైన 218 మందితో కూడిన లోకల్ ర్యాంకులను విడుదల చేసింది. ఇక బాధ్యతల స్వీకరణకు ఒత్తిడి తేవద్దు హైకోర్టు. ప్రొఫెసర్ల పిటిషన్లపై మధ్యంతర ఉత్తర్వులు అది మెడికల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వార్త ఇంతకుముందే చదివామని జరిగింది. ఇక సాయంత్రం బీటెక్ కోర్సులు ఓయూలోనే నోటిఫికేషన్ జారీ. ఆగస్టు 24న ప్రవేశ పరీక్ష.
ఉద్యోగం చేసుకుంటూ ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలలో బీటెక్ చదివే అంశంపై సందిగ్ధత నెలకొన్నది. గతేడాది ఓయూతో పాటు ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీల్లో బీటెక్ చదివే అవకాశం ఉండగా ఈసారి కేవలం ఒక్క ఓయూ ఇంజనీరింగ్ కళాశాలకే ఆ ప్రవేశాలు పరిమితమయ్యాయి. దీంతో వర్కింగ్ ప్రొఫెషనల్స్ నిరాశకు గురవుతున్నారు. దేశవ్యాప్తంగా 2023-24 విద్యా సంవత్సరం నుంచి సాయంత్రం కోర్సులకు, అది అండర్ గ్రాడ్యుయేట్కు అఖిల భారత సాంకేతిక విద్యా మండలి పచ్చజెండా ఊపిన సంగతి తెలిసిందే. ఈ కోర్సులో చేరాలంటే పాలిటెక్నిక్ డిప్లొమా పూర్తయి కనీసం ఏడాది పాటు ఉద్యోగ అనుభవం తప్పనిసరి. ఓయూ ఇంజనీరింగ్ కళాశాలలో గత విద్యా సంవత్సరం civil, mechanical, AI and ML, electrical బ్రాంచీలో ప్రవేశాలకు శ్రీకారం చుట్టారు. అయితే గత ఏడాది ఓయూ పరిధిలోని 4 ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలల్లో కూడా ప్రవేశాలు కల్పించగా ఈసారి కేవలం ఓయూ కళాశాలకే నోటిఫికేషన్ పరిమితం చేశారు. 21న ఎడ్సెట్, 23న పీఈసెట్ కౌన్సిలింగ్లు ప్రారంభం. రాష్ట్రంలో బీఎడ్, బీపీఎడ్, డిపిఎడ్ సీట్ల భర్తీకి నిర్వహించే ఎడ్సెట్, పీఈ సెట్ల కౌన్సిలింగ్లు త్వరలో ప్రారంభం కానున్నాయి. శుక్రవారం రాష్ట్ర ఉన్నత విద్యా మండలి చైర్మన్ ఆచార్య వి బాలకృష్ణారెడ్డి ఆయన కార్యాలయంలో ప్రవేశాల కమిటీతో సమావేశం నిర్వహించారు. ప్రవేశాల కమిటీ కన్వీనర్ ఆచార్య I Panduranga Reddy తదితరులు పాల్గొన్నారంటూ ఇక ఒక షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. ఇక అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల దరఖాస్తు తేదీల్లో మార్పులు. మెడికల్ కాలేజీలో 607 అసిస్టెంట్ ప్రొఫెసర్ల పోస్టుల భర్తీకి సంబంధించిన దరఖాస్తుల స్వీకరణ తేదీల్లో మార్పులు చేసినట్టు Medical and Health Services Recruitment Board తెలిపింది. కొత్త షెడ్యూల్ ప్రకారం ఆన్లైన్ దరఖాస్తులు ఈ నెల 20 నుంచి స్టార్ట్ అయ్యి 27 వరకు సాయంత్రం 5 గంటలతో ముగుస్తుందని పేర్కొనడం జరిగింది. 13 లోపు టీజీ ఎప్సెట్ మాక్ టెస్ట్ కేటాయింపు, సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకున్న 95,256 మంది విద్యార్థులు. టీజీ ఎప్సెట్ 2025 ప్రవేశాల కౌన్సిలింగ్లో భాగంగా మాక్ సీట్ల కేటాయింపు ప్రక్రియ కీలక దశకు చేరుకుంది. ధృవపత్రాల పరిశీలనకు 95,000 మందికి పైగా అభ్యర్థులు హాజరు కాగా వారిలో 94,000 మంది మాక్ సీట్ల కేటాయింపు కోసం ఆప్షన్లు నమోదు చేసుకున్నారు. యునెస్కో వారసత్వ జాబితాలో మరాఠా మిలిటరీ ల్యాండ్స్కేప్స్. మరాఠా పాలకులు నిర్మించిన అసాధారణ కోట, సైనిక వ్యవస్థను సూచించే మరాఠా మిలిటరీ ల్యాండ్స్కేప్స్ను శుక్రవారం యునెస్కో ప్రపంచ వారసత్వ జాబితాలో చేర్చినట్టు యుఎన్ సంస్థ ఎక్స్లో ప్రకటించింది. ప్యారిస్లో జరుగుతున్న ప్రపంచ హెరిటేజ్ కమిటీ 47వ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలియజేశారు. 20 నుంచి అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల భర్తీకి 20 నుంచి అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల దరఖాస్తు. రాష్ట్రంలోని 34 ప్రభుత్వ మెడికల్ కాలేజీలో 607 అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల దరఖాస్తు తేదీలో మార్పులు చేసినట్టు Medical and Services Recruitment Board వెల్లడించింది. 10 నుంచి 17 వరకు దరఖాస్తులు తీసుకోవాల్సి ఉండగా డాక్టర్ల విజ్ఞప్తి మేరకు ఈ నెల 20 నుంచి 27 వరకు దరఖాస్తు తీసుకోనున్నట్టు స్పష్టం చేసింది. ఇక వెబ్ ఆప్షన్లకు 1197 మంది దూరం.
ఇంజనీరింగ్ కోర్సుల్లో ప్రవేశాల కోసం నిర్వహిస్తున్న ఎప్సెట్ మార్క్ సీట్ల కేటాయింపు కోసం ఆదివారం జరగనుంది. విద్యార్థి ఎంపిక చేసుకున్న కాలేజీలను బట్టి మార్క్స్ సీట్ అలాట్మెంట్ చేయడం జరుగుతుంది. ఇక 15 నుంచి జేఈ నీట్ శిక్షణ. రాష్ట్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఈ నెల 15 నుంచి జేడబ్ల్యూఈ నీట్ క్లాట్ ఉచిత శిక్షణ ప్రారంభం కానుంది. సోమవారం నుంచి శుక్రవారం వరకు ఈ శిక్షణ ఉంటుంది. ఇక 11,000 స్కూళ్లకు ఉచితంగా ఇంటర్నెట్ కనెక్షన్. రాష్ట్రంలో 11,000కు పైగా సర్కార్ బడులకు పాఠశాల విద్యాశాఖ ఉచిత ఇంటర్నెట్ సౌకర్యం కల్పించనుంది. బిఎస్ఎన్ఎల్ ద్వారా బడులకు కనెక్షన్ ఇవ్వనున్నారు. ఇక మెగా డిఎస్సి 2025 పరీక్షలపై అపోహలకు చెక్, అసత్య ప్రచారాలపై కఠిన చర్యలు, సాంకేతిక భద్రతలో సిబిటి విధానం, నిబంధనలకు అనుగుణంగానే ప్రశ్నపత్రాల రూపకల్పన. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్ట, ఇది ఏపీ న్యూస్, ఏపీ డిఎస్సికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన మెగా డిఎస్సి పరీక్షలు పూర్తిగా నిర్దిష్ట షెడ్యూల్ ప్రకారం సాంకేతిక భద్రత, పారదర్శకతతో విజయవంతంగా జరిగాయి. అయితే సోషల్ మీడియాలో వేదికపై కొందరు అభ్యర్థులను తప్పుదోవ పట్టించేలా కొందరు వ్యక్తులు వదంతులను వ్యాప్తి చేసి అభ్యర్థులను ఆందోళనకు గురి చేస్తూ వారి మనోభావాలను దెబ్బతీసే ప్రయత్నం చేస్తున్నారు. ఇటువంటి దుష్ప్రచారాలను నమ్మవద్దని, అసత్య వదంతులు సృష్టించి వ్యాప్తి చేసే వారిపై క్రిమినల్ చర్యలు తీసుకుంటామని మెగా డిఎస్సి కన్వీనర్ ఎంవి కృష్ణారెడ్డి హెచ్చరించారు. పరీక్షలపై అపోహలు వీడేలా పలు సూచనలు చేశారు. ఇక మాతృభాష, రాజ్యభాష రెండు కీలకమే. హిందీ నేర్చుకోవడం మరింత బలపడడానికే ఏపీ డిప్యూటీ సీఎం పవన్. జాతీయ భాషా వికాసానికి 50 ఏళ్ళు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. విద్యా, ఉపాధి, వ్యాపార అవకాశాల కోసం భాషతో సంబంధం లేకుండా ముందుకెళ్తున్న ప్రస్తుత రోజుల్లో హిందీని గుడ్డిగా వ్యతిరేకించడం సరికాదని ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు. అలా చేయడం రాబోయే తరాల అభివృద్ధిని అడ్డుకోవడమే అవుతుందని అన్నారు. శుక్రవారం గచ్చిబౌలిలోని జీఎంసీ బాలయోగి స్టేడియంలో నిర్వహించిన రాజ్య భాషా విభాగం స్వర్ణోత్సవ వేడుకల్లో కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి, రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ హరివంశ్ నారాయణ్ సింగ్తో పాటు ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఇక ఇంతటితో ఈరోజు ఉన్నటువంటి అప్డేట్స్ మనం కవర్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈరోజు ఇండియన్ పాలిటీ అదేవిధంగా తెలంగాణ మూవ్మెంట్కి సంబంధించి వీడియోస్ ఈరోజు నుంచి సబ్జెక్ట్ వీడియోలు చేసేందుకు ప్రయత్నం చేయడం జరుగుతుంది. మరి వీడియోను చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మన అప్డేట్స్ ఎప్పటికప్పుడు కవర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.